అవకాశాలు ఉన్నాయనేది కూడా ఈ ప్రభుత్వం గుర్తెరిగి ప్రవర్తించాలనేది చెప్తారు.
రైట్. వెంకటేశ్వర రెడ్డి గారు, అమరావతి రైతులు 1500 రోజులకు పైగా ఉద్యమాలు చేశారు. అల్టిమేట్గా ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా వాళ్ళ కల నెరవేరింది. ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కల అయితే నెరవేరింది కదా. మరి ఇప్పుడు కేంద్రం కూడా దీనికి అనుమతి ఇచ్చింది. మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? మీరెందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నారు?
ఇప్పుడు మీరు కంక్లూడ్ చేసి నెరవేరింది అంటున్నారు. అక్కడ కూటమి ప్రతినిధులు కావచ్చు, విశ్లేషకులు మస్తాన్ రావు గారు కావచ్చు, ఎవరు కూడా చేస్తున్నాం, చేస్తాం, అవుతది అని చెప్తున్నారు.
ఇప్పుడు ప్రత్యక్షంగా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తున్నాం కదా, దాన్ని బట్టి చూస్తేనే మనకు అనిపిస్తుంది కదా ఏదో అవుతుందేమో, సరే వచ్చారు కదా.
అర్థమైందండి? అయింది తల్లి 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 అదే మీకు అనిపిస్తుంది, మాకు డౌట్ వస్తుంది.
ఓకే
అర్థమైందా? 14 నుంచి 19 వరకు మీరు ఏ విధమైన మాటలైతే చెప్పారో అలాగే మళ్ళీ చెబుతున్నారు అనేది మా వాదన.
ఓకే.
అర్థమైందా? వాళ్ళు చెప్పినవన్నీ జరిగుంటే అసలు మేము మాట్లాడటానికి అవకాశం ఉండదు,
సరే, అలాగే చేసుకోమని చెప్పండి, మాకే అభ్యంతరం లేదు.
19లో తాడికొండ కావచ్చు, మంగళగిరి కావచ్చు, ఆ పరిసర ప్రాంతాలు మొత్తం సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి, యువనేత, భవిష్యత్తు నేత అయిన మాజీ మంత్రివర్యులు, అప్పటికి మాజీ మంత్రివర్యులు అయిన ఈయన లోకేష్ బాబు గారు కూడా ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు? ఇక్కడ మస్తాన్ రావు గారు 24ని విశ్లేషించారు, బానే ఉంది.
అబద్ధాలు ఉంటాయి.
19 కూడా ఎవరైనా ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు మట్టి కొట్టుకొని పోతారు. ఇక్కడ 19లో అది జరిగింది. మళ్ళీ ఇదే మాటలు కనుక చెబితే ఏదైతే రాజధాని ప్రాంతం అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అలా చేస్తాం, ఇలా చేస్తామని కళ్ళబొల్లి మాటలు చెబితే మళ్ళీ అదే మంగళగిరి, అదే తాడికొండ, అదే పెదకూరపాడు, ఆ పరిసర ప్రాంతాలు మొత్తం మళ్ళీ తుడిచిపెట్టుకుపోతాయి.
మస్తాన్ గారు,
ఆల్రెడీ ప్రజా వ్యతిరేకత ఆ ప్రాంతంలో మొదలైంది.
ఈయన మంగళగిరి అన్నారు కదా ఇందాక.
ప్రజా వ్యతిరేకత మొదలైంది.
మంగళగిరి.
మీకు తెలియని విషయం ఏమిటంటే ప్రభుత్వం ఉంది కాబట్టి కూటమి
రైట్ రైట్, మాట్లాడదాం.
ప్రభుత్వానికి విపరీతమైన బలం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ 3 ఏళ్ల పాటు వాళ్ళని ఎవరు ప్రశ్నించలేరు కాబట్టి, ప్రశ్నించిన వాళ్ళని ప్రతి ఒక్కరిని జైళ్లలో వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎవరు ప్రశ్నించదలుచుకోలేదు.
ఓకే లక్ష్మీకాంత్ గారు,
ప్రతి ఒక్క పౌరుడు ఓటు ద్వారా సమాధానం చెప్తారు.
అప్పుడు మీరేమి కేసులు వేయలేదా? ఆహా, మీరు రైతుల మీద అసలు కేసులేం పెట్టలేదా? అప్పుడు కేసులేం పెట్టలేదా?
అమ్మా,
రైతులు ఉద్యమాలు చేస్తున్నప్పుడు మీరేం కేసులు పెట్టలేదా?
దాడులు చేశారు. అమరావతి పాదయాత్ర చేస్తుంటే దాడులు చేశారు. ఇవాళ రోజు ఇవాళ రోజున
ఉందండి.
నేనేం మాట్లాడాను?
సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతాను. మీరు అమరావతిలో ఉండే రైతేనా అసలే? మీరు అమరావతిలో ఉండే రైతేనా? అప్పుడు టెండర్లు అక్కడ పిలుస్తున్నారు. ఇప్పుడు అక్కడ టెండర్లు పిలుస్తున్నారు నారాయణ గారు. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ మొదటి విడతగా పనులు నడుస్తున్నాయి, సంస్థలు ఏమొచ్చినాయి అని చెప్పేసి మీకు తెలియదా?
మస్తాన్ గారు వస్తారు.
వాళ్ళ రోజున ఏంటి మరి మీరు అమరావతిలో ఉంటానంటున్నారు, అక్కడ పనులు జరగట్లేదు అంటున్నారు, అందరికీ కలబొల్లి మాటలు చెప్తున్నారు అంటారు.
సార్ మీ ప్రాంతంలో సరే మీరు మాట్లాడుకుంటా అంటే మాట్లాడుకోండి,
ఏం మీరు చాలా న్యూసెన్స్ ఇదంతా మాట్లాడేదంతా.
మాట్లాడుకోండి. మీరు ఇన్వాల్వ్ అవ్వచ్చు, మీ
ప్రజలకు అర్థమయ్యేటట్టు మాట్లాడండి, మేము నమ్ముతాం.
ఒక పక్క
వెంకటేశ్వర రెడ్డి గారు,
మీరేమన్నా విభేదించాలనుకోండి ప్రభుత్వాన్ని, దాన్ని తగ్గట్టుగా మీరు విభేదిస్తే మేము తీసుకుంటాం, స్వీకరిస్తాం.
కోఆర్డినేటర్ గారు, శ్రీదేవి గారు, అందరూ కలిసి మా గొంతు నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు.
మాదేం తప్పు ఉందనుకోండి, దాన్ని మేము సరి
కానీ మాకు ఇచ్చిన
ఎస్
చేసుకోవడానికి కూడా మేము రెడీగా ఉంటాం.
సమయం చెప్పడానికి ప్రయత్నం చేయట్లేదు.
అట్లాంటిది వాళ్ళ రోజున మీరు ఒక అమరావతిలో రైతుగా ఉంటూ పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి అని చెప్పేసి ఒక పేరు పెట్టుకొని, సరే మీరు వైఎస్ఆర్సీపీ నాయకులకి దానికి మద్దతు తెలిపే నాయకులే కాదంట్లా, కానీ ఎంతో మంది రైతుల ప్రాణత్యాగాలు చేసుకొని నిర్మూలించుకుందాం అనుకున్న అమరావతి ప్రాంతం ఇవాళ రోజున మీరు దానికి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు?
సరే బెదిరించుకోండి. మీరు మీ వైఖరి ఇదే అయితే, మీ వైఖరి ఇదే అయితే మీ బొక్కలు ఎక్కడ బయటపడతాయో, మీ లోపాలు ఎక్కడ బయటపడతాయో, మా గొంతు నొక్కుదామని అనుకుంటే, మీరు గట్టిగా మాట్లాడదలుచుకుంటే, లేకపోతే అడ్డు తగిలి మాట్లాడదలుచుకుంటే, వ్యతిరేకించి మాట్లాడదలుచుకుంటే, బెదిరించి మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి, తప్పలేదు.
బెదిరించి మాట్లాడటం ఇక్కడ ఎవరికి చేతకట్లా. మీరేమన్నా మాట్లాడితే మా తప్పు ఉంటే కనుక మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం అన్నాం. కానీ మీరేం మాట్లాడుతున్నారు? ముఖం గుడ్డగాల్చి ముఖం మీద చేసినట్టుగా మాట్లాడుతున్నారు.
మీరు మీ సమయంలో, మీకు ఇచ్చిన
పనులేమి అక్కడేం నడవట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
సమయంలో కూడా అడ్డుపడలేదు.
మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మధ్యలో మాట్లాడలా, కానీ ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నా తెలుసా?
ఏంటి మా ప్రశ్నలు
అక్కడ అందరినీ ఏమరుస్తూ ఇవాళ రోజున కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మేము అడుగుతున్న వాటికి సమాధానం లేక, మీ చెప్పే వాటిలో నిజాలు లేక ఎదురుదాడికి దిగుతున్నారు అంతే.
ఎదురు దాడికేం లేదండి.
ఎదురు
నేను ఇప్పుడు వరకు నేను డిబేట్లో నేను ఎవరితో కూడా నేను మాట్లాడను. నేను మాట్లాడదాం అనుకున్న 10 నిమిషాలు నేను మాట్లాడి వెళ్ళిపోతా. కానీ నేను అదే అన్నా, గుడ్డ కాల్చి ముఖం మీద వేసినట్టుగా కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తే మాత్రం నేను ఒప్పుకోను. మీరు అమరావతి ప్రాంత వాసులే కదా, అక్కడ వాళ్ళ రోజున టెండర్ల ప్రక్రియ నడుస్తుంది కదా, పనులు నడుస్తున్నాయి కదా మొదటి విడతగా. ఇవాళ రోజున 16,000 ఎకరాలకు సంబంధించి రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూముల దగ్గర వర్కులు స్టార్ట్ చేద్దామని సిద్ధంగా ఉంది కదా ప్రభుత్వం. మీరు ఆ విషయాలకు మీరు సమాధానం చెప్పండి. అంతేగాని మీరు వీళ్ళకి 2019 మళ్ళీ రిపీట్ అయింది, రేపొద్దున వీళ్ళకి మళ్ళీ భవిష్యత్తు ఉండదు కూటమికి.
చెప్పనిస్తారా? చెప్పనిస్తారా? చెప్పనిస్తారా?
మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు.
చెప్పనిస్తారా?
మీరు పెద్దలు, మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు.
చెప్పనిస్తారా? చెప్పనిస్తారా? ఏం బెదిరిస్తున్నారేంటి సార్?
మేం బెదిరించడం సార్, మేమేం బెదిరించట్లా.
నాకు అర్థం కాలేదు. ఎవరిని బెదిరిస్తారు? ఏం బెదిరిస్తున్నారా ఏంటి మీరు?
మీరు చెప్పే సవ్యంగా చెప్పండి అని చెప్తున్నాం మేము.
మీరు సమాధానం చెప్పనిస్తే కదా చెప్పేది.
మిమ్మల్ని బెదిరించడానికి మేము ఎవరం సార్? మీరే ఇంకా బెదిరిస్తున్నారు మాకు రప్ప రప్ప అని.
మీరు బెదిరిస్తున్నారా ఏంటి? నాకేం అర్థం కాలేదు. మీ వైఖరి ఇదే, బెదిరించడమేనా మీరు అనేది?
మేం బెదిరించట్లా, మీరు మాట్లాడే సవ్యంగా మాట్లాడండి అని చెప్తున్నాం.
మరి చెప్పండి, మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పనిస్తారా లేదా?
చెప్పండి చెప్పండి. కాకపోతే ప్రభుత్వం మీద పనిచేస్తున్న ప్రభుత్వం మీద మీరు విమర్శలు చేస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను.
మీరే
నేను ఒక నాయకుడినే.
రైట్ మస్తాన్ గారు,
అయిపోయిందండి మా టైము.
వెంకటేశ్వర రెడ్డి గారు ఇందాక
ఒక్క నిమిషం, ఒక నిమిషం,
శ్రీదేవి గారు మా టైం అయిపోయిందా?
2019లో
ఒక్క నిమిషం. మస్తాన్ గారు కూడా ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు.
శ్రీదేవి గారు మా టైం అయిపోయిందా? మీరు లిమిట్ అవ్వచ్చా?
అయిపోలేదండి, ఇంకా టైం ఉంది, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. మస్తాన్ గారు, మస్తాన్ గారు,
అది కాదు, మాకు ఇచ్చిన టైం అయిపోయిందా?
వెంకటేశ్వర రెడ్డి గారు
స్ట్రైట్ గా చెప్పండి, మీరు
గ్యాస్ట్రిక్ ట్రబుల్ బాగా పెరిగిపోయింది.
మీకే అవకాశం ఇచ్చారు ఆయన.
స్ట్రైట్ గా చెప్పండి. మా టైం అయిపోయిందంటే మేము
వెంకటేష్ రెడ్డి గారు, వెంకటేష్ రెడ్డి గారు,
అరే ఏమనుకోలేదండి బాబు.
మానేస్తాము. అరే మీరు మాట్లాడి మీరు మాట్లాడి వాళ్ళు మాట్లాడి వాళ్ళు మాట్లాడి ఆ సమయాన్ని అంతా వృధా
ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్? ఉండండి, వస్తాను.
ఫ్రస్ట్రేషన్ కాదది,
చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చి
వెయిట్ వెయిట్ ప్లీజ్ వెయిట్.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ అండి.
మీరు విమర్శించ, మీరు మా మీద ఎదురు దాడి చేయడానికి బెదిరించడానికే మమ్మల్ని పిలుస్తున్నారా?
అది కడుపు ఉబ్బరం.
దాడి
రాష్ట్ర ప్రజలకు
చెప్పండి.
చేయట్లేదు.
అర్థమయ్యేటట్టుగా మాట్లాడితే
మా గొంతు వినిపించడానికి
రాకుండా
అర్థమవుద్ది.
పిలుస్తున్నారా?
ఏమని నేను ఎవరు రమ్మన్నాను?
కానీ ఇవాళ రోజున ప్రభుత్వం మీద విషం చిమ్మడానికి ప్రయత్నిస్తే ఇట్లాంటివి ఉంటాయి మాటలు.
మా గొంతు వినిపించడానికి పిలుస్తున్నారా? శ్రీదేవి గారు మా గొంతు వినిపించడానికి పిలుస్తున్నారా?
మీరు విమర్శలు చేయడం తగదు.
లేదు, మీరు బెదిరించడానికి
ఇవాళ రోజున అమరావతిలో పనులు జరుగుతున్నాయా లేదా ఆ విషయం మీకు తెలుసు.
ఎదురుదాడి చేయడానికి పిలుస్తున్నారా?
కానీ ఇవాళ రోజున మీరు ఏం మాట్లాడుతున్నారు డిబేట్లోకి వచ్చి? అక్కడేం పనులు జరగట్లేదు, కూటమి ప్రభుత్వం ఏమారుస్తుంది అక్కడ ప్రజలను అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరు అది ఆ మాట మీరు
ఓకే,
మీరు సమాధానం నేను
వెనక్కి తీసుకోండి.
దానికే క్లారిటీ ఇచ్చారు కదా వెంకటేశ్వర రెడ్డి గారు, దానికే క్లారిటీ ఇచ్చారు. మరి ఇంకేం కావాలి మీకు?
అడిగే చెప్తున్నాను వినండి.
మస్తాన్ గారు, మస్తాన్ గారు,
క్లారిటీ ఆయన ఎక్కడిచ్చారమ్మా?
సార్ వెంకటేశ్వర రెడ్డి గారు
మస్తాన్ గారు,
నన్ను క్లారిటీ ఎక్కడ ఇవ్వనిచ్చారండి?
ఇందాక 2000
ఒక నిమిషం, ఒక నిమిషం.
నన్ను క్లారిటీ ఎక్కడ
మాట్లాడండి, మీరే
మస్తాన్ గారు,
ఇవ్వనిచ్చారు?
మాట్లాడండి, తర్వాత మాట్లాడుతున్నారు.
నన్ను సమాధానం ఎక్కడ చెప్పనిచ్చారు?
మస్తాన్ గారు మీరు చెప్పండి.
ఇప్పుడు
మీరు కదిలితే మస్తాన్ గారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒక మాట అమ్మా, ఆయన ఏమన్నారు?
ఎక్కడ అనలేదండి బాబు, నేనెప్పుడు వచ్చాను ఇందాకే ఒక్కసారే వచ్చింది ఛాన్స్.
ఇప్పుడు జరుగుతున్న టెండర్లు, ఇప్పుడు చేసిన వర్క్ ఎలకేషన్ 14 నుంచి 19 కూడా కొన్ని లక్షల కోట్లకి టెండర్లు పిలిచారు. జరిగినాయా? ఎంఓఈలు రాశారు, జరిగినాయా? మళ్ళీ అదే పని ఇప్పుడు చేస్తున్నారు.
మరి మీరు వచ్చినప్పుడు వాటిని వెనక్కి
అదే పని మా
ఒక్క
పంపించేశారు కదా, దాన్ని ఏమనాలి?
వేదన, ఆవేదన
నిమిషం అండి,
వెంకటేశ్వర రెడ్డి గారు, పెట్టుబడులు
ప్రభుత్వం అబద్ధాలు చెప్తుందని.
మీరు నా మీద మీరు
పెట్టడానికి వచ్చిన బ్యాంకుల్ని కూడా మీరు వెనక్కి తరిమేశారు కదా, మరి అప్పుడు గుర్తుకు రాలేదా మీకు?
నేను తరివేసామా అంటే నిద్రైతే అయిపోతే
2019లో మీరు 3 రాజధానులు అన్న తర్వాత ప్రతిపాదన తీసుకొచ్చిన తర్వాతే
సార్
ఒకవేళ ఇప్పుడు మీరు బెదిరించడం కాదండి,
పెట్టుబడులు పెడదాం అనుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
అది మీరు బెదిరించడం కాదండి.
బెదిరించడం ఎక్కడ సార్? మీరు
సార్
రైట్ రైట్
మాట్లాడితే నన్ను బెదిరిస్తున్నా అని చెప్తున్నారు మీరు.
ఒక్క నిమిషం సార్, ఎందుకు ఆ మాట్లాడుతూ బెదిరింపు ఎందుకండి?
మీరు అధికారంలో ఉన్నారండి,
కాసేపు మాట్లాడి వెళ్ళిపోతారు అందరూ,
రైట్.
చట్టపరమైన చర్యలు
ఎవరెవరిని
రఫీ గారు,
తీసుకుంటే బెటరు.
బెదిరించారు
రఫీ గారు, రఫీ గారు,
అంతేకాని మీరు అధికారంలో ఉండి బెదిరించటాలు
వెయిట్ వెయిట్ వెయిట్.
మేమెక్కడ
సార్?
వెంకటేశ్వర రెడ్డి గారు,
ఇప్పుడు
బెదిరిస్తున్నామండి? నేను సమాధానం చెప్తున్నాను
సమయం
శ్రీదేవి గారు,
బాబు.
ఇవ్వకపోవటాలు, మాకిచ్చిన సమయం ఎదురు మాట్లాడటాలు, మాకేమో మీరు నాయకులు అంటారు, మాకు అధికారం ఉంది,
ఒక్కసారి ఆయన ఆపితే మనం మాట్లాడదాం. మస్తాన్ గారు
ఆయన ఆపరండి,
మేము బలం ఉంది అని చెప్పటాలు
మాట్లాడండి.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ ప్రాబ్లం అది, కడుపు ఉబ్బరం
ఏంటండి ఇది? మీరు ఏంటి
శ్రీదేవి గారు,
ప్రాబ్లం అది, ఆపరండి.
14 నుంచి 19
సార్ వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
గ్యాస్ట్రిక్ ట్రబుల్ జగన్మోహన్ రెడ్డి నుంచి వైసీపీ సైకో బ్యాచ్
వరకు కొన్ని లక్షల కోట్లకి టెండర్లు పిలిచారు, కొన్ని లక్షల కోట్లకి
ఒక్క నిమిషం అండి,
గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేసింది.
ఎంఓఈలు చేశారు.
మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి
ఆ పనులు ఏమైనా అడుగుతున్నాం,
నెల్లూరులో అది పెరిగిపోతా ఉంది రోజు
మళ్ళీ ఇప్పుడు టెండర్లు మీరు నిలదీసి టెండర్లు జరగట్లేదా, టెండర్లు పిలవట్లేదా అంటున్నారు.
ఓకే,
పిలుస్తున్నారు టెండర్లు, పని జరగాలి కదా, పని జరగాలి
సార్, ఒక్క నిమిషం,
సరే
కదా.
బిల్డింగ్
సరే
మళ్ళీ మళ్ళీ
అదే ఒక్క నిమిషం సార్.
సరే, మీకు ఆన్సర్ చేస్తారు, ఆన్సర్ చేస్తారు.
మాటలు, అదే కాలబోలి మాటలు, అదే ఆరోప, అదే మాయ మాటలు, అదే కాలయాపన చేస్తూ చేస్తూ
ఐకానిక్ బిల్డింగ్లు ఎంతవరకు లేచింది వెళ్ళి చూడు, పేపర్లో ఫోటోలు కూడా వచ్చినాయి. మీకు కళ్ళు ఉంటాయి కదా చూడటానికి. మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటదో
రఫీ గారు ఒక్క నిమిషం.
వెంకటేశ్వర రెడ్డి గారు, డిబేట్
రాజధాని
జరుగుతుంటే మీకు
అంతా మీరే మాట్లాడేస్తారా?
ప్రాంతంలో ఉన్న అందరినీ ఉదరాయించి బెదరాయించి బెదిరించంటే ఏం చేయాలి?
ఆహా, డిబేట్ అంతా మీరే మాట్లాడతారా? వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు చెప్పేదే కాదు, కూటమి నేతలు ఏం చెప్తున్నారో కూడా ప్రజలు వినాలి, వాళ్ళకు కూడా అర్థం కావాలి కదా. మరి నిజాలు మాట్లాడుతున్నారు మీరు, వీళ్ళు ఏం చేస్తున్నారనేది ప్రజలకు అర్థం కావాలి కదా వీళ్ళు చెప్పేది కూడా. రైట్, రఫీ గారు, రఫీ గారు, ఇందాక మస్తాన్ గారు కూడా
ఏమండి?